Allu అర్జున్కి ఎట్లనో జర బెదిరించినావు కదా, ఇట్లనే బెదిరి అల్లు అర్జున్ బెదిరించినట్టు మళ్ళీ లోపల కాంప్రమైజ్ కాకు. అల్లు అర్జున్ బెదిరించి ఏదో మాట్లాడినావు కదా అసెంబ్లీలో కూడా, ఇట్లనే చాలు. ఇక వందలాది కోట్లు వేలాది కోట్లు దోచుకొని దాచుకొని ఏం చేసుకుంటారు అంత డబ్బు? విద్యా సంవత్సరం మొదలైన విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రం దేశంలో ఏదైనా ఉందంటే తెలంగాణ.
రాష్ట్ర వ్యాప్తంగా జూన్ సెకండ్ వీక్లో అయితే పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. పాఠశాలలు ప్రారంభం అంటేనే తల్లిదండ్రులకు భయం వేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో స్కూల్ ఫీ అయితే భారీగా పెరిగిపోయాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Hyderabad లాంటి మెట్రో ఏరియాలో అయితే నర్సరీకే యాభై వేల నుంచి లక్ష రూపాయలు, కొన్ని స్కూళ్ళలో అయితే లక్ష పైనే ఉన్నాయి డొనేషన్. సో ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఫీజులపై నియంత్రణ ఉండాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఆ తల్లిదండ్రులు తమకు సంబంధించి అంటే ఈ సమస్య గురించి అయితే BJP దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుతం మనతో పాటు B J P Armoor B J P M L A Rakesh Reddy గారు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయన ఆయన దృష్టికి ఎలాంటి సమస్యలు వచ్చాయి, ఈ ఫీజుల నియంత్రణపై BJP నుంచి ఆయన ఏం డిమాండ్ చేస్తున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. చూశారు కదా సార్, ప్రజెంట్ అయితే చదువు కొనే పరిస్థితి అయితే ఏర్పడుతుంది, చాలా కాస్ట్లీ అయిపోయింది. ఆ నార్మల్ పీపుల్ అయితే రిక్షా తొక్కే వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో నమ్మకం లేక. సో ఇలాంటి సిచ్యువేషన్లో అయితే కార్పొరేట్ దోపిడీ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, నర్సరీకి యాభై నుంచి లక్ష వసూలు చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏం డిమాండ్ చేస్తారు మీరు గవర్నమెంట్ని?
ముఖ్యంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం ఏంటంటే, విద్యా సంవత్సరం మొదలైన విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రం దేశంలో ఏదైనా ఉందంటే తెలంగాణ. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రంలో ఇట్లాంటివి సమస్యలు అవి కంపల్సరీ ఉంటాయి. ఇప్పుడు మేము కూడా ప్రజల నుంచి అదే సమస్యలు వస్తున్నాయి. తెలంగాణ అసెంబ్లీ కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. అంటే ఒకవైపు ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద నమ్మకం పోగొట్టాము, పేదవాడికి ఆల్టర్నేట్ లేకుండా చేసాము. అంటే ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కార్పొరేట్ జస్ట్ లైక్ మాఫియా లాగా తయారయ్యారు. అంటే మాఫియా అన్న పర్వాలేదు, అండర్ వరల్డ్ అంతకన్నా ఇక దారుణం. అంటే మానసికంగా మధ్యతరగతి తల్లిదండ్రులని మానసికంగా హింసించడమే ఇప్పుడు ఇక్కడ ఉన్న Hyderabad కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కార్పొరేట్ వ్యవస్థ కావచ్చు. కాబట్టి దీని మీద ముఖ్యంగా ఒక నిజాయితీపరుడైన ధైర్యవంతుడైన వ్యక్తిని విద్యాశాఖ మంత్రిని పెట్టి ఫస్ట్ ప్రభుత్వంలో ఏదైతే విద్యారంగం నిర్లక్ష్యమైందో అవి సరిదిద్ది నమ్మకం కలిగించేటట్లు చేయాలి విద్యా వ్యవస్థ మీద, స్కూల్స్ మీద. అంటే ఒక మీకు చెప్తే వండర్ ఉంటుంది, కానీ అధికారులు, ఎడ్యుకేషన్ అధికారులు, కలెక్టర్లు అందరూ మీటింగ్స్ పెట్టి చెప్తున్నారు తల్లిదండ్రులకు, మీరు పిల్లల్ని పంపించాలి స్కూల్స్కి. ఎవరు పంపిస్తారు, ఎందుకు పంపించాలి? మీ ప్రభుత్వ స్కూళ్ళల్లో కనీస వసతులు లేని విద్యాలయాల్లో ఏ తల్లిదండ్రులు కోరుకుంటారు తమ బిడ్డలు వెళ్ళి చదువుకోవడానికి? ముఖ్యంగా ఇక్కడున్న ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎన్నికలల్లో ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ బడ్జెట్ పెడతామని గద్దెనెక్కిన ఈ రేవంత్ సర్కార్ ముఖ్యంగా విద్యకు ఎక్కువ బడ్జెట్ని కేటాయించి పేదలు, మధ్యతరగతి వారు ఏదైతే వాళ్ళ జీవితంలో ముఖ్యమైన విద్యను పొందడానికి ప్రభుత్వ విద్యాలయాలు, స్కూల్స్ అన్నింటినీ ప్రైవేట్ స్కూల్స్ సమానంగా డెవలప్ చేసి విద్యను కూడా అదే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చి పేదవాళ్ళ నుంచి ఏదైతే ఈ ప్రైవేట్ స్కూల్స్ వల్ల దాష్టికాలు ఉన్నాయో అవి కంట్రోల్ చేయాలా. మరీ ముఖ్యంగా తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్ మీద ఒక మానిటరింగ్ కమిటీ పెట్టి ఒక నిజాయితీపరులైన అధికారులని, నికాసైన అధికారులను పెట్టి ఏదైతే ఈ ప్రజలను దోచుకుంటున్నారో ఆ ఫీజులను తగ్గించాలా, ఆ డొనేషన్స్ తగ్గించి ప్రభుత్వం ఆ వైపున అడుగులేయాలి.
సో జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఒక్కో క్లాస్కు ఒక్కో ఫీజు మనం నిర్ణయించినట్లయితే ఏ ఏ స్కూల్ అయినా కూడా అదే ఫీజు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు అంటున్నారు. మీరేమంటారు?
నో, కొన్నిసార్లు అవి కొన్ని అసంభవమైన కొన్ని ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఉదాహరణకు కొన్ని ఏరియాలలో మాదాపూర్ లాంటి ప్రైవేట్ స్కూల్స్ రెంట్ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ అట్లా మంగళ ఆర్డర్స్ తక్కువ ఉంటుంది. కాబట్టి దానికి అక్కడక్కడ నిర్ణయించుకోవాలి. ఎక్కడైనా సరే కొద్దిగా పద్ధతిగా అంటే మధ్యతరగతోడు భరించేటట్లు, మధ్యతరగతోడికి జీవితంలో ఒక ఇంపార్టెంట్ అయిన ఒక విద్యను అందించడానికి కార్పొరేట్ మా అమ్మ యాజమాన్యాలు కూడా ఆలోచించాలి. చాలుగా వందలాది కోట్లు వేలాది కోట్లు దోసుకొని దాచుకొని ఏం చేసుకుంటారు అంత డబ్బు? ఏదో ఎంతో కొంత సంపాదించరు. వంద వందల వేల బ్రాంచ్లు అయినాయి. రోజు ఒక ఒక పేపర్ యాడిస్తే రోజుకి ఐదు కోట్ల పేపర్ యాడిస్తున్నారు మీరు. మీ మీ వ్యవస్థ అంతా తెలుసు, కానీ తగ్గించుకోండి, ఆ దోపిడీ తగ్గించుకోండి. ఒకవేళ వచ్చినప్పుడు విద్యా వ్యవస్థ, ఇప్పుడు నేను కార్పొరేట్ కాలేజీల పేరు చెప్తే చచ్చిపోతారు మీరు. ఉదయం లేస్తే టీవీలు, పొద్దుగాల పేపర్లు చూసి చూసి మధ్యతరగతి కూడా అప్పులు అప్పులు చేసుకుంటా మీ కాలేజీలో చేరేటట్లు చేస్తున్నారు. పదివేల మందికి ఒక్కడు పాస్ చేసి ఆయన పేపర్లో పెద్ద పొడిస్తారు ఈ పనికిరాని వాళ్ళు. కాబట్టి ప్రజలు కూడా కొంత చైతన్యవంతం కావాలా. ఏ రకంగా అయితే కార్పొరేట్ మాయల పడకుండా ఎక్కడైతే నాణ్యమైన విద్య ఉంటుందో గవర్నమెంట్ కూడా మంచి స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ప్రోత్సహించాలా. తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యా విలువలు పడిపోవడానికి కారణం కూడా మనమే. మనం కూడా నిగ్గదీయాలా, నిలదీయాలా, అధికారులని, టీచర్లని, విద్యా వసతుల గురించి రాజకీయ నాయకులని నిలదీయాలి. ఇవన్నీ అయితేనే సెట్ అవుతాయి, సమస్య పరిష్కారం అవుతుంది.
సో ఒకటి నాకు కార్పొరేట్ ఎక్స్పీరియన్స్ ఒకటి జరిగింది. శ్రీచైతన్య కాలేజ్లో అయితే మా మా పాప అన్నమాట, మా దగ్గర పాపను జాయిన్ చేసినట్టయితే వాళ్ళకి లక్ష ముప్పై వేలు ఫీజు మాట్లాడారు. లక్ష ముప్పై వేలు కట్టంగా బుక్స్కి ట్వెల్వ్ థౌజండ్, యూనిఫామ్కి నైన్ థౌజండ్, పాకెట్ మనీకి ఫైవ్ థౌజండ్ అండ్ ఏదో యాప్ అని చెప్పేసి టూ థౌజండ్ తీసుకున్నారు. ఆ తర్వాత ఎండింగ్ ఎండ్ ఆఫ్ the డేకి కూడా వ్యాన్ రెంట్ అని చెప్పేసి మళ్ళీ టూ థౌజండ్ తీసుకున్నారు. సో ఒక దోపిడీ అనేది కొనసాగుతుంది, దీన్ని ఏమంటారు?
చంబల్లో దొంగలిల్లు, ఆడు చైతన్య నారాయణుడు ఇంకా ఇంకా దొంగలలో నెంబర్ వన్ నెంబర్ టూ ఇల్లు. లేకపోతే ఎక్కడికి వెళ్తే ఆ టీవీలో యాడ్లకి వందలాది కోట్లు వేలాది కోట్లు ఖర్చు పెడుతున్నారు. అది నిజంగా కూడా మాఫియానే. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయననే విద్యాశాఖ మంత్రి కాబట్టి ఇమ్మీడియట్లీ కాల్ ఫర్ చేయు వాళ్ళని, మర్యాద కొద్దిగా చెప్పు, ఏ రకంగా చెప్తావో ఆ రకంగా చెప్పు. చెప్పినావు కదా అప్పుడు అల్లు అర్జున్కి ఎట్లనో జర బెదిరించినావు కదా, ఇట్లనే బెదిరి అల్లు అర్జున్ బెదిరించినట్లు. మళ్ళీ లోపల కాంప్రమైజ్ కాకు. అల్లు అర్జున్ బెదిరించి ఏదో మాట్లాడినావు కదా అసెంబ్లీలో కూడా, ఇట్లనే చైతన్య నారాయణ మీద రేవంత్ రెడ్డి అనుకుంటా అవుతుంది. ఎక్కడ కూడా వాళ్ళకు లోపాయి బారి ఒప్పందాలకు లొంగకుండా ఇమ్మీడియట్ పిలిపించి ఈ మధ్యతరగతి ఏదైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకు కొద్దిగా మనశ్శాంతి కలిగించాలని కోరుకుంటున్నాను.
Okay, thank you. చూసారు కదా, ప్రైవేట్ అంటే కార్పొరేట్ కాలేజీల దోపిడీని నివారించాలని చెప్పేసి కూడా రాకేష్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే సాధారణ ప్రజలు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేని స్థితికి ప్రస్తుతం చేరుకున్నామని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అయితే ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిని నియమించి అయితే చదువుపై దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో Srinivas, oneindia Telugu, Hyderabad.
Subscribe to oneindia and never miss an update.